పిల్లలకి ఈజీగా డైజెస్టివ్ కావడం కోసం అని చెప్పేసి సిరప్ రూపంలో మెడిసిన్స్ అనేది, దగ్గుకు సంబంధించిన మెడిసిన్స్ అనేది చిన్నపిల్లల లోపలికి టాబ్లెట్ రూపంలో కాకుండా సిరప్ రూపంలో ఇస్తారంట. ఎందుకంటే ఏంటంటే వాళ్ళకి ఈజీ అడ్మినిస్ట్రేషన్, అంటే వాళ్ళకి వేయడానికి సులువుగా ఉంటుంది, దాంతోపాటు ఏంటంటే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. దానికోసం అని చెప్పేసి సిరప్ ఫార్ములా బెస్ట్ అన్నట్టు చిన్నపిల్లలకి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ దగ్గు గురించి వచ్చిన దాంట్లో దగ్గు మందుతో సహా కొన్ని రకాల కెమికల్స్ కూడా యాడ్ చేస్తున్నట్టు. ఎందుకంటే కొన్ని ప్రిజర్వేటివ్ కానీ, కొన్ని స్వీట్నెస్ టేస్ట్ కోసం కానీ, ఇంకా వేరే వాటి కోసం కానీ యాడ్ చేస్తుంటారు. కెమికల్తో పాటు ఇవి యాడ్ చేస్తారు. ఎందుకంటే ఏంటంటే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ వరకు ఆ మెడిసిన్స్ ఫార్ములా కరెక్ట్గా పనిచేయడం కోసం అని యాడ్ చేస్తూ ఉంటున్నట్టు. ఇప్పుడు ఈ జరిగిన డెత్స్, చిన్నపిల్లల మరణాలు ఎందుకు సంభవించాయంటే ఏదైతే cough syrup సంబంధించిన మెడిసిన్స్తో కాకుండా, అంటే క్లోరోఫినరామైన్ ఉంది, అంటే ఫినరామైన్ ఉంది, ఇవి వీటి కాకుండా దానికి స్వీటిష్ స్మెల్ అంటే తీపిదనం కల్పించడానికి కల్పించిన డైథైల్ గ్లైకాల్ అది కంటామినేట్ కావడం వలన చిన్నపిల్లలు చావడం, మరణాలు సంభవించాయి అన్నట్టు. అంటే ఎప్పుడైనా మంది ఏంటంటే ఏదైనా మెడిసిన్స్, ప్రతి మెడిసిన్ కెమికల్ అన్నట్టు. కరెక్ట్ డోస్లో వాడితే అది మెడిసిన్, ఎక్కువ డోస్ వాడినా అది పాయిజన్ కింద లెక్క. దాంతోపాటు కెమికల్ ఏ రోజైనా కానీ మారి అది పాయిజన్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఏంటంటే దానికి మెయింటైన్ చేయాలి. డ్రగ్ వచ్చినప్పుడు ఏంటంటే అది వచ్చే సప్లై చైన్లో కానీ, దాంతోపాటు మెడికల్ షాప్లో కానీ, దాంతో బయట కానీ మెయింటైన్ చేసినప్పుడు ఏంటంటే కెమికల్ మారకుండా అదే రూపంలో ఉంటుంది కాబట్టి పిల్లలకి అయినా వేరే పేషెంట్లకైనా యూస్ఫుల్ ఉంటుంది. ఎప్పుడైతే మారింది, పాయిజన్ కన్వర్ట్ అయిందో డెఫినెట్గా డేంజర్ ఉంటుంది అన్నట్టు. కానీ పిల్లలకి ఈ కెమికల్స్ ద్రవ రూపంలో ఉన్న ఈ మెడిసిన్స్ డేంజరస్ కంపేరిటివ్లీ టాబ్లెట్ రూపంతో పోల్చుకుంటే. కానీ ఇక్కడ ఏంటంటే పిల్లలకి మనము టాబ్లెట్ రూపంలో ఇవ్వలేం కాబట్టి సిరప్ రూపంలో ఇస్తాం. సిరప్ రూపంలో ఇవ్వడం వల్ల ఇటువంటి అనర్థాలు అయ్యే ఛాన్స్ ఉంది. మరి దీన్ని ప్రివెన్షన్ ఎలా చేయాలి అంటే ఏంటంటే కాంపోజిషన్కి ఎక్స్పైరీ డేట్ అనేది కరెక్ట్గా ప్రింట్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. అంటే ఇది కొన్ని మెడిసిన్స్ టాబ్లెట్స్ పోల్చుకుంటే ఎక్స్పైరీ తొందరగా అయిపోతూ ఉంటుంది. అట్ the same time ఏంటంటే ప్రిపరేషన్ దగ్గర మొదలు పెట్టేసేసి సప్లై చైన్, మెడికల్ షాపు అప్పటి వరకు కూడా డ్రగ్ కంట్రోల్ బోర్డు దాని పొటెన్సీని కానీ, దాని సైడ్ ఎఫెక్ట్స్ కానీ, దాని పాయిజనెస్ కానీ కంపల్సరీ రెగ్యులర్ చెకప్ చేస్తూ ఉంటే మాత్రమే ఇది ప్రివెంట్ చేసుకోగలుగుతారు తప్ప సడన్గా ఇప్పుడు చెప్పారు కోల్డ్ ఒక సిరప్ బంద్ చేయాలి అని చెప్పేసి సిరప్ బంద్ చేస్తే పేషెంట్ చిన్నపిల్లలకు ఇంకా అడ్మినిస్ట్రేషన్ టాబ్లెట్ అంత ఈజీ ఉండదు, వాళ్ళు మింగడం కానీ ఇవన్నీ ప్రాబ్లం అవుతున్నట్టు. అంటే చిన్న ప్రాబ్లం పోయి మనం పెద్ద ప్రాబ్లం చేసినట్టు అవుతుంది. దీనికి మెయిన్గా మనం చేయాల్సిన పని ఏంటంటే గవర్నమెంట్ రెగ్యులర్ చెకప్, ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర ఏమైనా డిఫెక్ట్ ఉందా, సప్లై చైన్ ఏమైనా డిఫెక్ట్ ఉందా అని రెగ్యులర్ చెకప్ చేస్తే తప్ప ప్రివెంట్ చేస్తుంది తప్ప ఇది ఓన్లీ సిరప్ మానేయండి అంటే సిరప్ మానేస్తే పిల్లలు ఇంకా వేరే ఇచ్చే ఛాన్స్ ఏం లేదు. కొన్ని మెడిసిన్స్ అలా ఉంటాయి. ఇటువంటి డైథిలిన్ గ్లైకాల్ అనే మెడిసిన్ ఏంటంటే అది మెడిసిన్ కాదు, అది ఒక కెమికల్ సిరప్కి స్వీటిష్ తీయదనం కలపడానికి పెడుతున్నట్టు. దాని వలన అది చాలాసార్లు మన ఈ 20th సెంచరీలో ఈ యొక్క పిల్లలే కాకుండా డైథిలిన్ గ్లైకాల్ వల్ల చాలా మరణాలు సంపాదించినాయి. వేరే మంది వేరే మెడిసిన్స్ కూడా ఫార్మసీ మెడిసిన్స్లో ఇది యాడ్ చేసే ఛాన్స్ ఉంది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్పి చాలాసార్లు ప్రూవ్ అయింది. అయినా కానీ దాన్నే వాడుతున్నారు. అటువంటి వాటిని ఏంటంటే గవర్నమెంట్ ఫుల్ బ్యాన్ చేసేసి దాని బదులు వేరే వాడమని చెప్పి, ఇదంతా గవర్నమెంట్ చేయాల్సిన పని. డైరెక్ట్గా ఇప్పుడు మానేయడం అంటే కుదరదు.